మిత్రులారా, మనం ఈ రోజు మనం ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, శాంతియుతంగా ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టాలని ఇప్పటికీ మనం ఈ రోజు స్టార్ట్ చేసాము. దయచేసి ఎవరు అన్యథా భావించద్దు. mega dsc మొదటి సంతకానికి మొదట ప్రాధాన్యత ఇచ్చి షెడ్యూల్ ప్రకటించాలనేటువంటిది ఏకైక డిమాండ్. ఇక్కడ ఈ రోజు avanigadda అనేక జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ లోకల్ అందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా ప్లకార్డు పట్టుకొని, అయ్యా మా వయసు అయిపోతుంది, మాకు డిఎస్సి కావాలా, ఇప్పటికే మిమ్మల్ని నమ్ముకొని ఏడేళ్ల నుంచి కోచింగ్ లో, లైబ్రరీలో, గ్రంథాలయాల్లో ఉన్నాము, దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి చెప్పి శాంతియుతంగా ఆందోళన చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క బాధను, మా యొక్క ఆవేదనను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలని, mega dsc ని తక్షణమే ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డేట్లు చెప్పాలని చెప్పి అడుగుతున్నాం. కానీ ఈ రోజు వర్గీకరణ పేరు చెప్తున్న వర్గీకరణ మేమేమే వ్యతిరేకం కాదు, కానీ మా ఆవేదన వ్యక్తం చేసుకుని కనీసం లోకేష్ గారు ఒక ట్వీట్ చేయమని అడుగుతున్నాం. ఈ రోజు పెడుతున్నాం ఎగ్జామ్ అని షెడ్యూల్ చెప్పని చెప్పి మేము
Mega D S C, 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 mega D S C.
మన ఇష్యూను, మన సమస్యను డిప్యూటీ సీఎం తీసుకెళ్తామని చెప్పి అన్నగారు చెప్పారు. ఖచ్చితంగా ఇది డిప్యూటీ సీఎం గారు మాట్లాడాలి, ఎందుకంటే ఆ రోజు నిరుద్యోగులకు చాలా బాధ్యతగా ఉన్నామని చెప్పి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడించడంలో నిరుద్యోగ పాత్ర కీలకమైంది. అందుకనే ఈ ప్రభుత్వం, ఈ కూటు ప్రభుత్వం మా ఆవేదన అర్థం చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.